ఎందుకంటే మీ ఆయనకి పూర్తిగా బైబిల్ నీకు వచ్చినంత రాదని నువ్వే చెప్తున్నావు కదా. నువ్వు నేర్పించాలి వద్దా మీ ఆయనకి బైబిల్ నేర్పించాలి కదా, అలా మీ మామయ్యే కదా, ఇబ్బంది లేదు నీకు. బయటోడైతే ప్రాబ్లం కానీ అలాగే వీళ్ళ అమ్మగారు తమ్ముడేనట, సో ప్రాబ్లం లేదు, ఎలా సొంతోడే కాబట్టి మెల్లిగా నేర్పించేసుకుంటుంది. కూర్చో తల్లి. సో ఇప్పుడు ప్రాబ్లం అర్థమైందా మీకు? ఇప్పుడు ఈ ప్రసంగం అర్థమైందా మీకు? ఇప్పుడు ఎదురుగా మీకు రుజువు చూపించాను. ఇప్పుడు ఈ ప్రసంగంతో పాటు ఎదురుగా మీకు ఏం కనబడింది? రుజువు కనబడింది. ఇప్పుడు వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నాక వాక్యం ఎవరు నేర్పించాలి, ఎవరికి నేర్పించాలి? మీరు చెప్పండి. భర్త భార్యకి నేర్పించాలా, భార్య భర్తకు నేర్పించాలా? ఆ భార్య భర్తకు నేర్పించాలి. ఎందుకంటే ఈ అమ్మాయి వయసులో జూనియర్ కావచ్చు, వాక్యంలో సీనియర్. ఆ అబ్బాయి వయసులో సీనియర్ కావచ్చు, వాక్యంలో జూనియర్. ఇప్పుడు ఈ సీనియర్ ఆ జూనియర్కి ఏం చేస్తుంది? వాక్యం నేర్పిస్తుంది. పాస్టర్ గారు అమ్మాయి కాబట్టి ఈ సీనియర్ ఆ జూనియర్కి ఏం నేర్పిస్తుంది? వాక్యం నేర్పిస్తుంది. సో కాబట్టి స్త్రీలను దేవుడు ఎక్కడ తక్కువ చేయలేదండి. మన మన బుద్ధి మారితే అన్ని అందంగా కనబడతాయి, మన బుద్ధి మారకపోతే అన్ని చండాలంగా కనబడతాయి. స్త్రీలను తక్కువగా చూడలేదండి. మంచి చెప్పడానికి స్త్రీ అయితే ఏంటి, పురుషుడు అయితే ఏంటి చెప్పండి. ఇప్పుడు పురుషుడు కదా అని ఏమైనా రెండు కొమ్ములు ఉంటాయా? కానీ ఉంటాయా రెండు కొమ్ములు? ఏముండవు కదా. ఒక్కోసారి పురుషుడికే ఏమి తెలిసి సావదు, స్త్రీ చెప్పాల్సి వస్తుంది. అంతెందుకు మీకు బైబిల్లో దావీదొచ్చి పీక నరికేసే పరిస్థితి తెచ్చుకున్నాడు ఒకడు. ఎవరో? నాబాలు. బాగా జ్ఞానవంతుడా, మూర్ఖుడా? మూర్ఖుడు. ఇప్పుడు అతన్ని కాపాడింది ఎవరో తెలుసా? అతని భార్య అబీగయీలు. అబీగయీలు జ్ఞానవంతురాలు, అబీగయీలు వివేకవంతురాలు. ఈ మూర్ఖుడు మొరటోడు, ఎంత చెప్పినా అర్థం చేసుకునే స్థితిలో లేడు. మోటువాడు మొరటువాడు, అతని పేరుకి అదే అర్థం అంట. ఎవరిని మాట్లాడినవాడట, ఇంకా ఆడు ఏది చెప్తే అదే వినాలి మనం. అలాంటి మూర్ఖుడు మొరటోడిని కాపాడింది ఎవరంటే ఆ టైంలో అబీగయీలు జ్ఞానయుక్తంగా వ్యవహరించింది. అంటే స్త్రీ పురుషుడు ఇద్దరిని పక్క పక్కన పెట్టి స్త్రీ ఎందుకు పనికిరాదు, పురుషుడు గొప్పోడు అంటే ఇప్పుడు నాబాలు గొప్పోడా, అబీగయీలు ఎందుకు పనికిరాదు అనాలా? బైబిల్ అలా ఒప్పుకుందా? ఒప్పుకోలేదు, ఒప్పుకోలేదు అక్కడ బైబిల్ అలాగా. కాబట్టి ఇప్పుడు మన మన పిల్లలు మనం దేవుని కోసం పెంచుతున్నాం. వాళ్ళు జ్ఞానవంతులైతే ఒక అజ్ఞానికి కూడా మన పిల్లలు ఏం ఏం నేర్పిస్తారు? వాక్యం నేర్పిస్తారు. మన అల్లుడు అంత పరిణతి లేనుడైనా, మన అల్లుడు అంత సామర్థ్యం లేనుడైనా వాక్యంలో, అర్థమైందా? నేను భౌతికంగా మాట్లాడట్లా, స్పిరిచువల్గా మాట్లాడుతున్నాను. అలాంటి స్థితి లేకపోయినప్పటికీ కూడా ఈ అమ్మాయి తన భర్తకు వాక్యం నేర్పించుకోగలదు. కాబట్టి స్త్రీలను దేవుడు ఎక్కడ తక్కువ చేయలేదు, పురుషులను ఎక్కడ దేవుడు ఎక్కువ చేయలేదు. ఆయనకి స్త్రీ అని పురుషుడని ఏ భేదము లేదు, ఆయనకి అందరూ ఒకటే.
వన్ ఫైన్ డే మనం శరీరాలు వదిలేసిన తర్వాత ఆత్మలుగా ఆయన సన్నిధికి వెళ్ళిపోతాం. అక్కడ లింగభేదాలు ఏవి దేవుడు చూపించడు. ఆయనకి ఎవరైనా ఒకటే. ఆయన కోసం బ్రతికేవాడు పురుషుడైనా పరలోకం ఇస్తాడు, స్త్రీ అయినా పరలోకం ఇస్తాడు. ఆయన కోసం బ్రతకని వారు స్త్రీ అయినా పరలోకం ఇవ్వడు, పురుషుడైనా పరలోకం రక్షణ ఇవ్వడు. కాబట్టి మనం ఒకళ్ళని ఎక్కువగా చేసి ఒకళ్ళని తక్కువగా చేయొద్దు. మరి ఇప్పుడు విశ్వాసుల కుటుంబాల్లో పరిస్థితి ఏంటి అని అంటే, ఎస్, విశ్వాసుల కుటుంబాల్లో పురుషుడు యజమాని, స్త్రీ యజమానికి ఏమవుతుంది? లోబడుతుంది. అది న్యాచురల్గా జరిగేదే. పురుషుడు యజమాని, విశ్వాసమందు భాగ్యవంతుడు, ఈమె విశ్వాసమందు భాగ్యవంతురాలు. తప్పకుండా ఈ స్త్రీ పురుషుడికి ఏం చేస్తుంది? లోబడుతుంది. నా యజమానుడా అని పిలుస్తుంది శారాలాగా. పురుషుడు తాగుబోతు అనుకుందాం, స్త్రీ విశ్వాసం అనుకుందాం. ఇప్పుడు ఈ విశ్వాసి అయిన స్త్రీ తాగుబోతైన భర్తకి ఏం చేస్తుంది? మీరు చెప్పండి. ఉపదేశం చేస్తుంది, చెయ్యాలి. చివరికి పిల్లలకు కూడా వాక్యం ఎవరు నేర్పించుకోవాలి? ఆవిడే నేర్పించుకోవాలి. వీడి దగ్గర ఏ సరుకు లేదు. అదనమాట విషయం. ఇది మీకు బాగా అర్థమైతే స్త్రీ పురుషులు ఇరువురు కూడా దేవునికి ఎవరు ఎక్కువ, దేవుని దృష్టికి అందరూ సమానమే. ఆయన అందరినీ సమానంగా చూస్తున్నాడు. పురుషులు ఎక్కువ స్త్రీలు తక్కువ అనే పక్షపాత ధోరణి బైబిల్ ఎప్పుడు చెప్పలేదు. అలా చెప్పిందని ఎవరైనా అపార్థం చేసుకుంటే అది వాళ్ళ విజ్ఞతకే విడిచిపెట్టేయండి. మీరు మాత్రం దేవుణ్ణి పక్షపాతము లేని కన్న తండ్రిగానే అర్థం చేసుకోండి. అలాగే ఈ అమ్మాయి కూడా చక్కగా నేర్చుకుంటూ తన భర్తకు కూడా నేర్పిస్తూ, ఎలాగా అర్జున్కి మగపిల్లలు లేరనుకుంటాను, ఇద్దరు ఆడపిల్లలే. సో కాబట్టి భవిష్యత్తులో మరి పాపం అతని పరిచర్య విధానాన్ని నిలబెట్టడానికి ఆడపిల్లలిద్దరూ చక్కగా భర్తల్ని ప్రోత్సహిస్తూ మంచిగా వాళ్ళను కూడా విశ్వాసం ముందు భాగ్యవంతులుగా నిలబెడుతూ వాళ్ళ నాన్న చూపించిన బాటలో చక్కగా వాక్య పరిచర్యలో కుటుంబాలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఒక సేవకుడిగా కోరుకుంటూ ఈ బిడ్డను ఆశీర్వదిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. తల్ల వంచని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, దయగల దేవ, ఇంతవరకు విలువైన మీ వాక్కుల చేత మా హృదయాలు తృప్తిపరిచారు, అందును బట్టి స్తోత్రం తండ్రి. అమ్మాయికి జ్ఞానం ఇవ్వండి, వివేకం ఇవ్వండి. చక్కగా కుటుంబాన్ని కట్టుకుంటూ తండ్రి తన భర్తను సన్మార్గంలో నడిపిస్తూ, నీతి మార్గంలో నడిపిస్తూ తండ్రి కుటుంబానికి, అత్తింటి వారికి, సొంత ఇంటి వారికి కూడా క్షేమకరంగా దీవెనకరంగా బిడ్డ వర్ధిల్లడానికి అబీగయీలు వలె జ్ఞానం కలిగి తండ్రి రూతు వలె మరింత ప్రభా ఉన్నతమైన ఆలోచన విధానం కలిగి తండ్రి మీ బిడ్డ ఎదగడానికి శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి. మీ కాపుదల ప్రసాదించండి. తగ్గింపు స్వభావం ఎస్తేరు వలె దయచేయండి. ఆలోచన శ్రేష్టమైన వివేకం బిడ్డకు దయచేయండి. ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ ఇక్కడ అర్జున్ చేస్తున్న పరిచయం కూడా దీవించి అనేక మందికి దీవెనకరంగా మీ కుమారుణ్ణి మలచమని ఇక్కడ ఉన్నటువంటి నా తమ్ముళ్ళను చెల్లెమ్మలను అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ సహాయము సమాధానము ఎల్లప్పుడూ వారి మీద ఉంచండి. ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థన మనములు అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. May Lord bless you all. Love you all. Thank you. God bless you. Thank you. Thank you so much.